నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకువచ్చేందుకు మంత్రి లోకేష్ సచివాలయంలోని రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్ నుంచి ఇవాళ కూడా సమీక్ష కొనసాగిస్తున్నారు. నిరంతర పర్యవేక్షణ కృషి ఫలిస్తుండటంతో సిమికోట్లో చిక్కుకున్న పన్నెండు మందిని ప్రత్యేక విమానంలో అధికారులు ఉత్తరప్రదేశ్ బార్డర్ సమీపంలో ఉన్న నేపాల్ గంజ్ ఎయిర్పోర్టుకు తరలించారు. యూపీ సరిహద్దు నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాహనాల్లో లక్నో చేరుకోనున్నారు. లక్నో నుంచి హైదరాబాద్కు విమానంలో తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కాఠ్మండు సమీపంలో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడానికి అధికారులతో సమన్వయం చేసి ప్రత్యేక విమానం ఏర్పాటు చేశారు. నేపాల్లో చిక్కుకున్న వారు రాష్ట్రానికి సురక్షితంగా తిరిగి వచ్చి ఇళ్లకు చేరే వరకు సంబంధిత అధికారులు అంతా అలర్ట్గా ఉండాలని లోకేష్ ఆదేశాలు జారీ చేశారు.
గౌరవనీయులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, ఎంపీ సానా సతీష్ గారికి, మిగతా అధికారులకి నా హృదయపూర్వక, మా పన్నెండు మంది గ్రూప్ తరఫున హృదయపూర్వక శుభ హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, we are being evacuated today from the Simikot and we will reach Lucknow and Lucknow to Hyderabad and Hyderabad to Vijayawada. Thank you, thank you for all your kind cooperation.